లండన్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి పార్టీకి ఒక మెసేజ్ అయితే వచ్చిందట, ఒక సందేశం అయితే పంపించారట. ఆ సందేశం ఏంటి అంటే, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో, వైసీపీని చుట్టుముట్టిన కొన్ని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా రెండు అంశాలు. ఇప్పుడు తాజాగా <clears throat> నకిలీ లిక్కర్ వ్యవహారం గురించి అందరికీ తెలిసిందే. అలాగే మెడికల్ కాలేజీల వ్యవహారం కూడా. మెడికల్ కాలేజీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీయే కాదు, Janasena కూడా కొన్ని విమర్శలు చేస్తోంది, Janasena నాయకులు కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు. అలాగే జనసేనకి సంబంధించి కొన్ని అంశాలు, ఇప్పుడు కోట వినూత అంశం, లేదంటే బొజ్జల సుధీర్ రెడ్డి అంశం, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. అయితే వీటి మీద ఇప్పుడు సైలెంట్గా ఉన్నామనే ఒక మెసేజ్ అయితే వచ్చిందట. అంటే వీటి మీద ఎక్కువగా ఏం మాట్లాడొద్దు అనేది. అంటే ఇందులో నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారం గురించి ఆయన ఏం చెప్పారు అనే మెసేజ్ అయితే రాలేదు. కానీ మిగిలిన రాజకీయ పరిస్థితులకు సంబంధించి అయితే తొందరపడి ఎవరు ఎలాంటి నోరు జారద్దు, ఎలాంటి మాటలు మాట్లాడొద్దు, కాస్తంత సంయమనంతో ఉండండి. ఎందుకు అంటే ఇప్పుడు ఏ అంశమైనా వైసీపీ ఒకవేళ మాట్లాడితే కనుక వైసీపీని ఇబ్బందులకు గురి చేసే కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ గొడవలు వాళ్ళని పడనివ్వండి, ప్రస్తుతం సైలెంట్గా ఉండండి అనే మెసేజ్ అయితే వచ్చిందట. ఇది సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం అనేది అయితే నాకైతే తెలియదు. కాకపోతే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మేరకు చూస్తే, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇక్కడ అందుబాటులో లేరు కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే ఆయన లేకపోతే పార్టీ మీద పడే మచ్చలు, లేదంటే ఆ పార్టీలో ఉన్న కీలక నేతల్ని టార్గెట్ చేయడం, ఆయన వచ్చి లోపు ఎంతమంది బయట ఉంటారో ఎంతమంది జైల్లో ఉంటారనేది తెలియదు, ఎలాంటి అరెస్టులు జరుగుతాయనేది తెలియదు. ఓకే, లీగల్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది వైఎస్ఆర్సీపీ కానీ అందరికీ తెలిసిన విషయమే. లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎంత త్వరగా బయటకు వస్తున్నారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. దాదాపు 73 రోజుల పాటు ఉండిపోయారు ఒక సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన్నే మధ్యలో బెయిల్ మీద రాలేకపోయిన పరిస్థితి. ఇంకా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇటువంటి నేపథ్యంలో ఈ సందేశం అయితే వచ్చింది, తొందరపడి ఏ విషయంలోనూ ఎవరు ఎలాంటి ప్రకటనలు చెయ్యొద్దు, కాస్తంత సంయమనంతో ఉండండి అనే ఒక మెసేజ్ అయితే వచ్చిందట. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ అంశాలన్నింటి గురించి మాట్లాడతారు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.